అనగనగా ఒక చిన్న ఊర్లో రామయ్య, భీమయ్య అనే ఇద్దరు వడ్రంగులు ఉండేవారు. రామయ్య కష్టజీవి. ప్రతిరోజు ఉదయం అడవికి వెళ్ళి కట్టెలు తెచ్చేవాడు. ఆ తెచ్చిన కట్టెలతో బొమ్మలు తయారు చేసి వాటిని అమ్మి జీవించేవాడు. భీమయ్య మాత్రం ఏ పని పాట లేకుండా ఎవరు డబ్బులు ఇస్తారా అని చూసేవాడు. ఒకరోజు రామయ్య అడవిలో కట్టెలు కొడుతుండగా గొడ్డలి పట్టు సడలి పక్కనే ఉన్న నదిలో పడిపోయింది. అయ్యో, ఉన్న ఒక్క గొడ్డలి పోయింది అని రామయ్య ఏడుస్తూ కూర్చున్నాడు. రామయ్య దుఃఖం చూసి నదిలోని దేవత ప్రత్యక్షం అయింది. ఏమైంది రామయ్య, ఎందుకు ఏడుస్తున్నావు అని దేవత అడిగింది. తల్లి, నా గొడ్డలి నదిలో పడిపోయింది అని రామయ్య చెప్పాడు. ఆ దేవత మాయమై నీటిలోకి వెళ్ళి మళ్ళీ ప్రత్యక్షమై బంగారు గొడ్డలిని చూపించింది. రామయ్య, తల్లి, ఇది నా గొడ్డలి కాదు అని చెప్పాడు. దేవత మళ్ళీ మాయమై వెండి గొడ్డలిని తెచ్చి చూపించింది. ఇది కూడా నాది కాదు తల్లి అని రామయ్య నిజాయితీగా చెప్పాడు. మూడవసారి దేవత ఇనుప గొడ్డలి తీసుకుని వచ్చింది. అవును తల్లి, ఇదే నాది అని రామయ్య ఆనందపడ్డాడు. దేవత అతని నీతిని చూసి బంగారు, వెండి గొడ్డళ్ళు కూడా బహుమతిగా ఇచ్చింది. అలా రామయ్య కొత్త బట్టలు, మంచి ఇల్లు కట్టించుకున్నాడు. అది చూసిన భీమయ్యకి ఆశ పెరిగింది. రామయ్యని అడిగి నిజం తెలుసుకుని భీమయ్య కూడా అదే చేయాలని నిర్ణయించుకున్నాడు. తరువాత రోజు భీమయ్య అడవికి వెళ్ళి నటన మొదలుపెట్టాడు. భీమయ్య తన గొడ్డలిని నదిలోకి కావాలనే విసిరేశాడు. దొంగ ఏడుపులతో ఏడుస్తూ దేవత రాక కోసం కాచుకుని ఉన్నాడు. ఈ ఏడుపు చూసిన దేవత మళ్ళీ ప్రత్యక్షమయ్యి ఎందుకు దుఃఖిస్తున్నావు అని అడిగింది. భీమయ్య నా గొడ్డలి పోయింది అని చెప్పాడు. అప్పుడు దేవత మాయమయ్యి బంగారు గొడ్డలి తీసుకొని వచ్చింది. అది చూడగానే భీమయ్య ఈ గొడ్డలి నాదే అని చెప్పాడు. ఆ దేవత మళ్ళీ నీటిలోకి మునిగి వెండి గొడ్డలి తీసుకొని వచ్చింది. భీమయ్య మళ్ళీ ఆ గొడ్డలి కూడా నాదే అని చెప్పాడు. దేవత మళ్ళీ మాయమై ఈసారి ఇనుప గొడ్డలి తీసుకుని వచ్చింది. అప్పుడు మన భీమయ్య ఆ గొడ్డలి నాది కాదు అని బదులు చెప్పాడు. దాంతో కోపించిన ఆ దేవత అన్ని గొడ్డలు తీసుకొని మాయమైపోయింది. ఇలా భీమయ్య తనదైన గొడ్డల్ని కోల్పోయి ఖాళీగా ఇంటికి చేరుకున్నాడు. నీతి: దురాశ దుఃఖానికి చేటు, నిజాయితీనే నిలిచేది.